పెళ్ళైన కొత్తలో మెంతికూర తీసుకొస్తే అమ్మో నేను తిన్ను అని చెప్పాను. ఇక మా వారు ఒకసారి చేసి చూపించారు ఎలా చేయాలో. అప్పటి నుంచి ఇది నాకు చాలా ఇష్టమైన ఆకుకూరగా మిగిలిపోయింది. దీనికోసం కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక దానిలో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు మంచి ఫ్రై చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వన్ కప్ ఆఫ్ టొమాటో, ఆ తర్వాత కట్ చేసుకున్న మెంతికూరని వేసి కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసుకోవాలి. ఇది ఆవిరికి కుక్ అయితేనే చాలా టేస్ట్ వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, తగినంత కారం, కొంచెం ధనియాల పొడి వేసుకొని మూత పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే ఆయిల్ సపరేట్ అవుతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ వేడి వేడి అన్నంలోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీకు ఇష్టమైతే ఎగ్స్ కూడా యాడ్ చేసుకొని తినండి.
మీరు ఫస్ట్
ఫస్ట్ టైం మెంతికూర ఎక్కడ తిన్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను మాత్రం పెళ్ళయ్యాకనే తిన్నాను ఫస్ట్ టైం.